శిల్ప సాహిత్య రంగాలలో డాక్టర్ కొండూరు వీర రాఘవాచార్యులు చేసిన కృషి అభినందనీయమైనదని పలువురు వక్తలు పేర్కొన్నారు. ప్రముఖ రచయిత ద‌ర్‌శ‌నాచార్య రాఘ‌వాచార్యులు నూట పన్నెండవ జయంతి సభ పట్టణంలో ఘనంగా నిర్వహించారు.
పట్టణానికి చెందిన ప్రముఖ రచయిత దర్శనాచార్య డాక్టర్ కొండూరు వీరరాఘవాచార్యులు నూట పన్నెండవ జయంతిని గురువారం ఘనంగా నిర్వహించారు. డాక్టర్ కొండూరు వీరరాఘవాచార్యులు ధర్మనిధి ఆలపాటి కళావతి రవీంద్రపీఠం ఆధ్వర్య నిర్వహణలో స్థానిక శాఖ గ్రంథాలయంలో జరిగిన కార్యక్రమంలో రాఘవాచార్యులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆలపాటి కవీంద్ర ఆలపాటి కళావతి రవీంద్రపీఠం అధ్యక్షులు డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు సభకు అధ్యక్షత వహించగా విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ఈఎల్వి అప్పారావు స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం అధ్యక్షులు ఆరికట్ల గోవర్ధన శాస్త్రి ప్రధాన వక్తగా పాల్గొని స్మారకోపన్యాసం చేశారు. సమాజ అభ్యున్నతికి డాక్టర్ కొండూరు రచనలన్నీ ఉపయోగపడతాయని అన్నారు. వారి కీర్తి చిరస్థాయిగా నిలిచే ఉంటుందని చెప్పారు. ఈ సందర్భంగా విజయవాడకు చెందిన ప్రముఖ చిత్రకారులు పావులూరు చిదంబరేశ్వరరావును ఘనంగా సత్కరించారు. ఆలపాటి కళావతి రవీంద్రపీఠం శాశ్వత సభ్యులు పావులూరి శ్రీనివాసరావు ప్రత్యేక అతిథిగా హాజరైన ఈ కార్యక్రమంలో వీరరాఘవాచార్యులు మనవరాలు సంతోష లక్ష్మి, అత్తలూరి రాజేశ్వరి, సామ్రాజ్యలక్ష్మి, శోభాదేవి, స్వరాజ్యలక్ష్మి, శ్రీదేవి, కాటూరి వెంకటేశ్వరరావు, మల్లికార్జునరావు, కేశవరావు, జీవీబీ ఆచారి, గ్రంథాలయ అధికారి రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
రాఘవాచార్యులు గారి నూట పన్నెండవ జయంతి సభ నేడు జరుపుకోవటం ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, సాహితీవేత్తలు, ఆయన సన్నిహితులు, ఆయన కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా దీన్ని ఆలపాటి కళావతి రవీంద్ర పీఠం తరఫున గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నిర్వహణ చేస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం కొండూరు వారి పేర ఒక ప్రముఖ చిత్రకారుడికి కానీ శిల్పికి కానీ అవార్డు ఇచ్చుకుంటూ ఆ కుటుంబ సభ్యులకు, ఆ తద్వారా ఆ విఎస్ఆర్ కాలేజీలో పనిచేసినటువంటి, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఎంతో ఇన్స్పిరేషన్గా ఈ కార్యక్రమాన్ని, మరి ముఖ్యంగా గ్రంథాలయంలోనే నిర్మాణం చేయటానికి మేము కంకణం కట్టుకొని ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహణ చేస్తున్నాం.
ఈ జయంతి ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవపేతంగా జరగాలని, దీనికి తగు రీతిలో దాతలు కూడా సహకారం అందించి ఈ యొక్క జయంత్యోత్సవాన్ని బాగా జరపాలని, అదేవిధంగా వారు విఎస్ఆర్ కాలేజీ కళాక్షేత్రంలో కళాశాలలో ఉపాధ్యాయులుగా పనిచేశారు. వారి కవి పండితులే కాదు, సాహితీవేత్తలు, శిల్పదర్శనం, అనేక దర్శన ఆత్మదర్శనం అనే దర్శనాలు రాసిన దర్శనాచార్య డాక్టర్ కొండూరు వీరరాఘవాచార్య గారి కాంస్య విగ్రహాన్ని కూడా తెనాలిలో ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయాలని ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
నాలాంటి చిత్రకారుల్ని సన్మానించడం ఎంతో గొప్ప విషయంగా భావిస్తున్నాను. అందులో ఎంతోమంది చిత్రకారులకి ఇంతవరకు సన్మానాలు జరిగినాయి. ఇది కొండూరు వీరరాఘవాచార్య గారి చిరస్మరణీయమైనటువంటి జ్ఞాపకం నాకు. మా పుత్ర సమానురాలు, పుత్రికా సమానురాలు శ్రీ సంతోషి నాకు ఫోన్ చేసి వాళ్ళ ఆయన గారి చేత మాట్లాడించారు. ఏమంటే నా మీ బయోడేటా మాకు పంపించండి అని. ఎందుకో నాకు అర్థం కాలేదు. అయినా కానీ నా బయోడేటా నాకు ఎక్కువ చరిత్ర గురించి, నా చరిత్ర గురించి ఏమిటి అని సరే నేను కొంత ఆలోచించాను. అయినా కానీ వారు పంపించమని అడిగితే నా బయోడేటాని పంపించాను. పంపించిన తర్వాత వారు ఇలా వాళ్ళ తాతగారైనటువంటి శివప్రసాద్ గారి తాతగారైనటువంటి కొండూరు వీరరాఘవాచార్యుల జ్ఞాపకార్థంగా ఈ సన్మానం జరుపుతున్నారని చెప్పేసి తెలియజేశారు. అసలు నేను ఎంతో అసలు నాకు మాటలు రాలేదన్నమాట. ఆ అమ్మాయి నా మీద చూపించినటువంటి ప్రేమాభిమానాలు అసలు.